ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, Jai Balaji.
గోవింద గోవింద, జై Balaji.
Tirumala శేషాచల కొండల్లో అద్భుతమైన చరిత్ర గల తీర్థాలు అంటే జనవరి నెలలో స్టార్ట్ అయ్యి తీర్థాలు Kumaradhara Theertham, Thumburu Theertham, Seshatheertham, Ramakrishna Theertham. అలాగే ఈ నెల అంటే 5వ నెల మే నెలలో పాపనాశంకు వెళ్ళే మార్గంలో పార్వేటి మండపం దాటుతానే రైట్ సైడ్ లో ఫారెస్ట్ గేట్ ఉంటుంది. ఆ గేట్ లోపల ఎంటర్ అయ్యామంటే టీటీడీ శ్రీగంధం వనం లోపల ఇంకా కాస్త వచ్చామంటే సెంట్రల్ రిజర్వ్ ఫారెస్ట్ లో మనం ఎంటర్ అయ్యామంటే ఈ అద్భుతమైన ఫారెస్ట్ ప్రకృతి అందాలలో కాస్త దూరం అంటే 2 వీలర్స్ లో కావచ్చు, 4 వీలర్స్ లో కావచ్చు, ఇక్కడ నుంచి సింగిల్ రూట్ చరిత్ర గల సీతమ్మధార తీర్థంకి అయితే వెళ్తున్నాం. Jai Balaji స్వామి బృందము ఇప్పటి వరకు చాలా తీర్థాలు అయితే ఈ శేషాచల కొండల్లో కావచ్చు, అదేవిధంగా శ్రీశైలం కొండలు కావచ్చు, క్షేత్రాలు ఆలయాలు చాలా దర్శించడం జరిగింది.
జై బాలాజీ.
ఇవాళ విశేషం ఈ పౌర్ణమి అంటే రేపు 23వ తారీఖు పౌర్ణమి గడియలు కాబట్టి ఈ పౌర్ణమి గడిల్లో ఇక్కడ సీతమ్మధార తీర్థంలో ఆ స్వామివారికి దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజ చేసి పూజా కార్యక్రమాలు అయిపోయిన వెంటనే నైవేద్యం పెట్టి తిరుగు ప్రయాణం అయితే Tirumala కైతే చేరుకుంటాము.
Jai Balaji. Tirumala లో అనంతమైన దేవాతి దేవుడి యొక్క విశేషాలు ఎన్నో ఉన్నాయి. అదే మాదిరిగా భక్తులందరికీ ఒక అవకాశం. ఎందుకంటే Tirumala లో సమస్త తీర్థాలల్లో కూడా ఒక్కొక్క తీర్థాల్లో ఒక్కొక్క పవిత్రమైన స్థానం ఉంది. అందుకోసమే నెల నెల ఒక్కొక్క నెలకు ఒక్కొక్క పౌర్ణమి గడియల్లో ఒక్కొక్క పుణ్యతీర్థం అవతరిస్తుంది. సీతమ్మ తీర్థంలో ఎంతోమంది స్వామివారి భక్తుల దగ్గర ఇక్కడ ఎన్నో గృహాలు కూడా ఉన్నాయి. ఋషులు తపస్సు చేసుకునే స్థానము, పవిత్రమైన పుణ్యతీర్థము. సీత అమ్మవారు ఇక్కడ పండుకున్నట్టు కూడా ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. రాముడు అనే అరణ్యవాసం చేసి వచ్చి తిరిగి ప్రయాణంలో ఇక్కడ పండుకున్నట్టు ఆ సీతమ్మ తీర్థం అనేది ఒక విశేషం. ఆ ఎదురాకుకి ఒక 2 మీటర్లు కర్రకి కట్టినామంటే ఆ లోపల సీతమ్మ గోవింద నామస్మరణలు చేస్తే ఒక దోసెడు నీళ్ళు వస్తాయి. అదొక వింత విశేషం. ఎందుకంటే ప్రకృతిలో ఈ మాదిరిగా ఎన్ని ఎక్కడ ఉండవు. ఎందుకంటే తీర్థాలు ఒక్కొక్క చరిత్రకు తగ్గట్టుగా ఉన్నాయి. ఆ పుణ్యతీర్థాలలో మనం సేవించుకొని ఆ తీర్థాన్ని మనం నెత్తిన చల్లుకొని మన కుటుంబ పర్యంగా ఆయుర ఆరోగ్యాలతో పాటు సుఖశాంతులతో పాటు వాళ్ళ కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. పుణ్యతీర్థాలు ఒక పవిత్రమైనది. వాళ్ళు సంకల్పంలో ఎన్నో బాధలు పడతా ఎన్నో ఇబ్బందులు పడతా ఉంటారు ఈ కలియుగంలో. అందుకోసమే మన అందరి కోసం అవతరించిన ఈ పుణ్యతీర్థాలలో భక్తులందరూ ఆచరించి తరించి మోక్షానికి పోయేందే అవకాశం కూడా ఉండదు. పరమాత్ముడి దగ్గర ఎందరో ఋషులు మునులు తపస్సు చేసిన ఈ పుణ్య పవిత్రమైన స్థలాలలో మనం ఒక రోజు కానీ ఒక కొచ్చేపైన భగవంతునిలో ధ్యానం చేసుకునేదో, సాధన చేసుకునేదో, దీపారాధన చేసుకునేదో, పసుపు కుంకాలతో పూజ చేసేదో, లేకపోతే నలుగురికి అన్నదానం చేసేదో ఏదో ఒక విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళ జీవన విధానంలో మానవ జీవితానికి మనుగడకి ఒక సుఖశాంతులు వర్ధిల్లేదానికి, వాళ్ళ సుఖ సంపదలు సక్రంగా సాగేదానికోసము మనందరికీ పరమాత్ముడు ఈ అవకాశం కల్పించిన దానికి మనం ఆ దేవదేవుడికి ఎంతో రుణపడి ఉన్నాము. అలాంటి దేవుడి దగ్గర మనం ఇక్కడ మనం Sitamma Theertham 2 గృహాలు ఉన్నాయి. ఆ 2 గృహాల్లో వచ్చిన వాళ్ళు కూడా విశ్రాంతి తీసుకోవచ్చు, భోజనాలు ప్రసాదాలు తీసుకొని సేవించుకోవచ్చు. అదే మాదిరిగా కింద పోయినామంటే ValmikiTheertham ఉంది, అక్కడ అందరూ స్నానం చేసుకోవచ్చు. ఎంత ఎండాకాలమైనా ఎంత వానకాలమైనా కూడా ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటుంది. అలాంటి పుణ్యతీర్థాలలో ఒక మనం ఎక్కడి నుంచి వచ్చేవి తెలియదు. అలాంటి పుణ్యతీర్థాలు మనం సేవించినామంటే నిండా ఆరోగ్యంగా ఉంటాయి. మనకి ఎలాన్నా రోగాలు దోషాలు ఉన్నా కూడా పోతాయి. అలాంటి పరమ పవిత్రమైన తీర్థాలలో మనం భక్తి శ్రద్ధలతో పరమాత్మని సేవించి తరించి పరమాత్ముడి యొక్క అనుగ్రహం పొంది శ్రీనివాసుని అనుగ్రహం పొందాలని ఆ దేవదేవుడి యొక్క అనుగ్రహం సేవిస్తూ Jai Balaji, జై గోవింద,
Jai Balaji. యాత్రలో Jai Balaji స్వామి శిష్యులు యూపీ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి కాలినడక మార్గాన Tirumala కైతే చేరుకోవడం జరిగింది. ఆప్కా నామ్ భయ్యాజీ? సునీల్. 70 రోజులు యూపీ నుంచి ఇక్కడ Tirumala కి కాలినడక మార్గానే Jai Balaji స్వామి ఆశ్రమం దగ్గరికి అయితే చేరుకున్నాడు యూపీ అతను.
జై
అలాగే ఇక్కడ ఆషామాషా వ్యక్తి కాదు, మంచి గుడ్ టాలెంట్ అని చెప్పొచ్చు. దుర్గేష్ లాస్ట్ టైం మాతో పాటు ఇక్కడికి Jai Balaji స్వామి బృందంతో పాటు Seshatheertham గాని రావడం జరిగింది. ఎంతో భక్తి భావంతో గోవిందనామాలు స్మరించుకుంటూ మంచి ఉత్సాహంగా ఆ యాత్ర అయితే జరిగింది. ఇది రెండో యాత్ర ఇక్కడికి రావటము. ఎలా ఉంది బ్రో ఎక్స్పీరియన్స్?
చాలా బాగుందండి. చాలా హ్యాపీగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి పుణ్యక్షేత్రాలని మనమంతా కూడా సేవించాలి. తద్వారా మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగించుకోవాలని, ఆ దేవదేవుడైనటువంటి స్వామివారి అనుగ్రహం మన పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే వాళ్ళ సతీమణి, దుర్గేష్ వాళ్ళ సతీమణి. హాయ్ మేడం, మీ పేరు?
నమస్తే, విజేత.
విజేతనా? మీరు ఇదే మొదటిసారి ఆల్రెడీ తీర్థాలు చూస్తున్నారా?
మొదటిసారి.
మొదటిసారి తీర్థం, కొండపైన తీర్థం, ఫస్ట్ తీర్థం ఇదే ఈవిడ.
నిజంగా మొదటిసారి సీతమ్మ తీర్థం ఇలా వచ్చాము. ఇక్కడ నుంచి ఇక్కడ బైక్స్ పెట్టేసి ఇలా స్ట్రైట్ గా ఇక్కడ ఫైర్ వాల్ అనేది ఉంటుంది. ఇక్కడ బోర్డు అనేది చూడండి, పాత ఫారెస్ట్ బోర్డు అయితే ఈ విధంగా పడిపోయి ఉంటది. అంటే గాలి వాన వర్షాలతో ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ గా అయితే వెళ్ళాలి లోపలికి. గోవిందా గోవిందా. లోపలికి వెళ్ళామంటే కాస్త లోయ అనేది ఉంటుంది. ఈత చెట్లు వనంలో ఈ యాత్ర అయితే ఉంటుంది. పుష్పాలు స్వామివారికి పుష్పాలు అయితే కోస్తున్నారు Jai Balaji స్వామి వారు.
Jai Balaji.
స్వామి ఏం పుష్పాలు స్వామి?
ఇవి అడవి సంపంగి అని గడ్డితో కనపడేవి. దీని లోపల గడ్డలు కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ ప్రకృతికి ఇవి ఎప్పుడు ఈ టైంలో పూస్తూ ఉంటాయి. సాయంకాలం ఇడుగుతాయి ఇవి, మళ్ళా ఎండాకాలం టైం కల్లా మళ్ళీ వాడిపోతూ ఉంటాయి. ఇది సాయంకాలమే. ఇది బాగా చూడండి ఎంత విశాలంగా విచ్చుకున్నాయో, మంచి వాసన. పరమాత్ముడికి ఇలాంటి అడవి సంపదలో నుంచి వచ్చిన పుష్పాలు పరమాత్ముడికి పెట్టినామంటే ఎంతో సంతోషం కలిగి పరమాత్ముడు మన Jai Balaji గోవింద.
Jai Balaji.
అబ్బో,
వెళ్ళే మార్గంలో చూడండి రకరకాల పుష్పాలు స్వామివారికి. ఏం పుష్పాలు స్వామి?
ఇవి భగవంతుడి యొక్క ఏం పుష్పాలో తెలియదు కానీ బాగా సుందరంగా ఉన్నాయి. కృష్ణవర్ణంతో స్వామివారికి పూలు ఆకులు దారిలోనే పరమాత్ముడు కల్పించుకుంటా ఉన్నాడు.
ఈ చెట్టు చూడండి, మొత్తం ఒక లోటస్ ఆకారంలో మొత్తము ఆకులు కానీ ముళ్ళులు ముళ్ళులుగా చూడండి, చాలా స్మూత్గా ఉంది ఆకులు కానీ, బ్యూటిఫుల్గా ఉంది ఈ చెట్టు.
ఈ ప్రకృతిలో చాలా ఎంతో సుందరంగా ఉంటాయి చూడండి. ఇలాంటి ఈ Tirumala క్షేత్రంలోనే చూడు మూడు నామాలుగా దీనికి కాయలు చాలా పూత కాయలు ఎంతో విశేషంగా వచ్చినాయి. ఇది ఎప్పుడు చూడు ఎంత ఎండాకాలమైనా ఎంత వానకాలమైనా ఒకే కలర్ ఉంటుంది. దీనికి ఎండిన కలరే ఉండదు. ఒకే దీనికి ఆ ప్రకృతిలో Tirumala లో క్షేత్రంలోనే ఇవి చాలా అరుదైన మొక్కలు. Tirumala లో స్వామివారు పుట్టలో నుంచి వచ్చినట్టు మనకు ఆధారాలు ఉన్నాయి. అదే మాదిరిగా ఎందరో ఋషులు మునులు ఇక్కడ తపస్సు చేసిన ఆధారానికి గుర్తుగా స్వామివారు ఇక్కడ ఏ మునో ఏ ఋషో తపస్సు చేస్తూ ఉంటారు. ఈ Tirumala చాలా పవిత్రమైనది కాబట్టి ఈ Tirumala కొండల్లో ఎన్నో రకాలుగా ఎందరో ఋషులు మనకు తెలియకుండా తపస్సు చేస్తూ ఉంటారు. ఋషులు కానీ మునులు కానీ వాళ్ళ యొక్క కలియుగంలో పరమాత్ముడి యొక్క లోకక్షేమం కోసము, పరమాత్ముడి యొక్క అనుగ్రహం పొందేదానికోసం వాళ్ళు ఈ ధ్యానంలో స్వామి భూగర్భంలో లోపల ఉంటారు. రెండు స్వామివారి నామంలో మధ్యలో స్వామివారు పడగలు మాదిరిగా స్వామివారి ఈ సాక్షాత్తు ఇది పుట్ట శ్రీనివాసుడి అనుగ్రహం మాదిరిగా ఉంటుంది.
సీతమ్మధార తీర్థం వెళ్ళే మార్గంలో ఇక్కడ సెంట్రల్ రిజర్వ్ ఫారెస్ట్ వారు ఫైర్ వాల్ గాని ఏర్పాటు చేయడం జరిగింది చూడండి. చాలా పొడవైతే ఈ ఫైర్ వాల్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఇటువైపు చూడండి, మొత్తం ఈత వనము. ఇక్కడ మామూలుగా ఈ సీజన్కి వచ్చామంటే మొత్తం ఈతకాలు అనేది ఫుల్గా ఉంటుంది. కాకపోతే ఈ మధ్యకాలంలో ఫైర్ పడింది కాబట్టి మొత్తం అయితే కాలిపోయింది. మొత్తం దాదాపు ఇంచుమించు ఒక 3 కిలోమీటర్స్ వరకు ఫైర్ వాల్ కార్నర్లోనే రావడం జరిగింది. ఇక్కడితో ఎండ్ అయింది. ఇక్కడ చూడండి, అమేజింగ్గా అద్భుతమైన లోయ, పచ్చని చెట్లు, అదేవిధంగా అటువైపు డార్క్ గ్రీన్ వరకు కొండలు మొత్తం వ్యూ అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు ఎండ్ అయింది ఫైర్ వాల్. ఇంకా మొత్తం లోయే ఇది మొత్తము. ఇక్కడ మనమేనా స్నాక్స్ కానీ ఏమైనా ఫుడ్ ఐటమ్ కానీ తెచ్చుకున్నట్టయితే, అంటే ఎండ టైంలో ఇప్పుడైతే కాస్త చల్లగా ఉంది క్లైమేట్, ఫుల్ ఎండగా ఉన్నట్టయితే ఈ బండ పైన కాస్త రెస్ట్ తీసుకోవచ్చు. చూడండి చాలా బాగుంది, హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు. చాలా బాగుంది, ఫ్లాట్గా మంచి వ్యూ ఎంజాయ్ చేస్తూ. ఈ లోయలోనే సీతమ్మధార తీర్థం అనేది ఉంది. ఇంకా కాస్త ఆ లోయలోకి అయితే దిగుతాము. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా రిలాక్స్గా కాసేపు రెస్ట్ తీసుకునేసి ఈ వ్యూ మొత్తం, ఆ కొండల్ని, ఈ పచ్చని చెట్లు, ఈ ప్రకృతి అందాలని బాగా ఎంజాయ్ వెంకటరమణ గోవింద గోవింద Jai Balaji. మార్గంలో ఇటువంటి సన్న సన్న ముళ్ళ కంపలుగానే ఉంటాయి. చాలా కేర్ఫుల్ గా జాగ్రత్తగా రావాల్సి ఉంటుంది. జై Jai Balaji గోవింద గోవింద.
Jai Balaji,
జై బాలాజీ.
జై జై బాలాజీ, జై జై బాలాజీ.
Jai Balaji. ఫుల్ లోయ మార్గంలో అయితే దిగుతున్నాం. ఫుల్ డౌన్ ఉంది, జాగ్రత్తగా అయితే దిగాలి.
మిస్ అయిందంటే అంతే.
గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవిందా
గోవింద,
గోవింద, జై
గోవిందా. Jai Balaji,
జై జై బాలాజీ,
బాలా, జయ జై బాలా,
Jai Balaji,
జై జై బాలాజీ,
జై బాలా,
జై Sitamma Theertham,
జై జై సీతమ్మ తీర్థం,
జై Sitamma Theertham, జై
జై Sitamma Theertham,
జై జై సీతమ్మ తీర్థం.
Sitamma Theertham.
జై గోవింద
గోవింద గోవింద. నువ్వు మాట కూడా ఇచ్చేట్లా.
గోవిందా గోవిందా, Jai Balaji.
గోవింద, జై బాలా, జయ జై బాలా,
చూడండి, ఆ పై నుంచి ఆ కొండ దిగి ఒక 5% దిగి ఉంటాము. కొండ సెంటర్లో అయితే దిగుతున్నాం. ఇటువైపు చూసామంటే ఫుల్ లోయ. Jai Balaji స్వామితో Jai Balaji, జై Jai Balaji.
జై బాలా, Jai Bala, జయ జై బాలా, గోవింద నారాయణ, Jai Balaji, జయ జై బాలా,
గోవింద జై Jai Balaji, గోవింద.
సీతమ్మ ధార అతి దగ్గరలో ఉండాము, తీర్థం అతి దగ్గరలో. ఇక్కడ చూడండి, మొత్తం కొండల మధ్యలో వేర్లు, పురాతన చెట్టు వేర్లు మొత్తం అల్లుకోండాయి కొండకి. లోపల మొత్తం చూడండి, వర్షం పడినా కానీ తడము ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ స్టే చేయవచ్చు. లోపలికి వేర్లు అయితే లోపలికి వెళ్ళుండాయి. అదేవిధంగా ఇక్కడ మామూలు టైంలో కానీ అంటే ఎలుగుబంట్లు కానీ జంతువులు కానీ ఇక్కడే నివసించే విధంగా ఉన్నాయి. ఈ ప్లేస్ చూస్తా అంటే గోవిందా గోవిందా. సాయంత్రం సమయం కాబట్టి చూడండి, మొత్తం శేషాచల కొండలు చాలా అద్భుతమైన కొండలు. లాంగ్ షాట్లో మనకు కనిపిస్తుంది కదా Tirupati వ్యూ, అటువైపు కొండలు, Tirupati వ్యూ. అదేవిధంగా క్లౌడీగా మొత్తం ఏంటంటే చాలా అందంగా కొండలు చాలా బాగుండాయి. శేషాచల కొండల్లో ఎన్నో అద్భుతమైన చరిత్ర గల తీర్థాలు. సంవత్సరం కంటిన్యూగా ప్రతి పౌర్ణమికి Ramakrishna Theertham, Kumaradhara Theertham, Thumburu Theertham, Seshatheertham అయిపోగానే సీతమ్మధార తీర్థానికి అయితే చేరుకోవడం జరిగింది. ఇక్కడే సీతమ్మధార తీర్థం పై ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
వెంకటరమణ గోవింద గోవింద, ఆపద బుక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద గోవింద రామనకలరా గోవింద. పై నుంచి అయితే లోయలోకి దిగడం జరిగింది. ఈ సెంటర్ లో లోయలో అయితే ఈ గృహలోనే ఇక్కడే సీతమ్మ ధార తీర్థం, పవిత్రమైన చరిత్ర గల సీతమ్మ ధార తీర్థం.
జయ జై బాలా. శ్రీనివాస గోవింద గోవింద, నారాయణ నారాయణ, Jai Balaji, జయ జై బాలాజీ, జై
జై Jai Balaji,
గోవింద.
బాలాజీ,
గోవింద
Jai Balaji స్వామి. శ్రీవారికి హారతి ఇచ్చిన వెంటనే సీతమ్మ ధార తీర్థం, గంగా హారతి. Jai Balaji గోవింద
Jai Balaji.
గోవింద.
గోవింద.
కొండ కింద గృహలో ఈ తీర్థం అయితే ఉంటుంది. పసుపుగా ఇక్కడ ప్రత్యేకమైందంటే మొత్తం తీర్థం మొత్తం ఎల్లోగా కనిపిస్తాయి.
Jai Balaji గోవింద.
గోవిందా వచ్చినాయి చూడండి.
వచ్చింది వచ్చింది. Jai Balaji,
Jai Balaji.
జై సీతమ్మ.
సౌండ్ కానీ చూడండి, లోపల ఒక బావి ఒక తీర్థం లోపల ఉన్నట్టు మనకైతే క్లియర్ గా తెలుస్తుంది. ఆ సౌండ్ కానీ లోపల నుంచి బయటకు వచ్చే తీర్థం వస్తున్నాయి కదా, ఎంతో అద్భుతం అని చెప్పొచ్చు. ఇక్కడ బయట రాగానే మొత్తం ఏంటంటే పసుపుగా పవిత్రమైన పసుపు కలర్ లో ఈ తీర్థం అయితే ఉంటుంది. అలాగే పుష్యంగానే లోపల తీర్థం అయితే బయటకు వస్తున్నాయి.
కర్రకి ఈ మాదిరిగా కట్టుకోవాలి. కట్టుకొని ఆ లోపల సీతమ్మ అని తీర్థము 3 సార్లు అంటే ఇట్లా నీళ్ళు వస్తాయి చూడండి. లోపల చాలా తీర్థం ఉంటుంది. ఇట్లా 3 సార్లు అన్నామంటే అగో శబ్దం వస్తుంది చూసినారా? ఇంకో నీళ్ళు వస్తాయి చూడండి ఇప్పుడు.
గోవింద గోవింద.
ఆ మాదిరిగా గోవింద. ఇదొక పరమాత్ముడి ఏడుకొండల వాడి అనుగ్రహం చేత ఇదొక విశేషము. అమ్మవారు ఆడ పండుకున్నట్టు అమ్మవారి పక్క టెంకాయలు ఉంటాయి బండపైన. ఇక్కడ ఈడ స్నానం చేసినట్టు ఇవి పసుపు నీళ్ళుగా ఉంటాయి. ఏడ చూసినా ఈ ఒక్కటే గుండం పసుపు నీళ్ళు. ఈ నీళ్ళు చాలా పవిత్రంగా ఉంటాయి. గోవింద నారాయణ. జై జై
జై జై Sitamma Theertham, జై Sitamma Theertham, జై జై Sitamma Theertham,
సీతమ్మ తల్లి జై సీతామాతకి జై.
జై బాలా
సీతమ్మ ధార తీర్థంలో ఎంతో చరిత్ర గల నిజంగా అదృష్టంగా అయితే భావిస్తున్నాము. ఇక్కడ తీర్థం మొత్తం పసుపు కలర్ లో, అదే విధంగా చిన్న హోల్ అనేది ఉంటుంది. సీతమ్మ సీతమ్మ అని ఒక కర్ర పుష్ చేసామంటే లోపల నుంచి అయితే తీర్థం వస్తుంది. ఈ అద్భుతాన్ని అయితే మనం ఇప్పుడు చూద్దాము లైవ్ లో. గోవింద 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 గోవింద.
గోవింద్.
Jai Balaji,
జై జై బాలాజీ,
జై బాలా
Jai Balaji,
జై బాలాజీ,
జై జై బాలా
గోవింద గోవింద, Jai Balaji,
జై జై బాలాజీ.
జై బాలా
Jai Balaji. ఈ కర్ర లోపల ఆ గడ్డి అయితే కట్టాము, Jai Balaji స్వామి అయితే కట్టారు. లోపల రంధ్రం అయితే చూడండి, చాలా పొడవు అయితే కనిపిస్తుంది. లోపల అయితే ఒక బావి గాని తీర్థం బావి అనేది ఉంది. సీతమ్మ ధార తీర్థం బావి. Jai Balaji. చూడండి చాలా పొడవు లోపలికైతే వెళ్తుంది కర్ర. సౌండ్ గాని దమ్ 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 అని సౌండ్ గాని లోపల బావి అయితే ఉంది. జై Sitamma Theertham, జై జై Sitamma Theertham, జై Sitamma Theertham. చూసారా ఎలా వచ్చిందో తీర్థము చూడండి, ఎంతో మహిమని చెప్పొచ్చు.
ఇటువంటి చరిత్ర గల తీర్థాలు అయితే ఈ శేషాచల కొండల్లో ఎన్నో తీర్థాలు ఉన్నాయి. జై Sitamma Theertham, జై జై Sitamma Theertham, గోవింద గోవింద, Jai Balaji, జై Jai Balaji.
జై బాలాజీ.
ఆ పైనుంచి కొండ దిగి ఈ కొండ కార్నర్లో ఇక్కడే ఆ గృహలోనే సీతమ్మధార తీర్థం. ఇంకా కాస్త లోయలోకి వెళ్ళామంటే ValmikiTheertham, అక్కడ తీర్థం ఎక్కువ వస్తుంటాయి. ValmikiTheertham దగ్గరికి అయితే వెళ్తున్నాము. చిన్న చిన్న ముళ్ళకంపలు ఎక్కువగా ఉంటాయి. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, Jai Balaji, Jai Balaji. కొండల్లో ఎంతో అద్భుతమైన చరిత్ర గల సీతమ్మధార తీర్థంలో ఇక్కడ చూడండి, సన్నగా తీర్థం అయితే వస్తుంది కొండ కింద నుంచి.
ఎంత పవిత్రమైన ఈ నీళ్లు, చాలా చల్లగా చాలా పవిత్రంగా ఈ చెట్లతోని మేము అప్పుడు ఈ నీళ్లతోని చెట్లు కొన్ని పెంచినాం. ఇక్కడ మారేడు చెట్లు, పనస చెట్లు.
చాలా చల్లగా ఉంది లోపల రాగానే కొండ కింద. చూడండి, మన దుర్గేష్ బ్రో అయితే చెప్తున్నారు, అంటే ఈ ఆకులు ఎక్కడైతే ఉంటాయో ఇక్కడ ఈ తీర్థం అనేది కొండల్లో వస్తుంటాయి ఎక్కువగా. చూడండి, చాలా బాగుంటాయి ఈ ఆకులు కానీ. చూడండి, మొత్తం తీర్థము చాలా బాగుంది ఇక్కడ.
పచ్చగా ఉంటాయి, ఎప్పుడు పచ్చగా ఉంటాయి.
ముళ్ళకంపలో వంకొని పోవాలి, మొత్తం లోయ ఇటువైపు. ఓం నమో వెంకటేశాయ, Jai Balaji.
Jai Balaji.
Tirumala శేషాచల కొండల్లో సీతమ్మధార తీర్థానికి అయితే రావడం జరిగింది Jai Balaji స్వామి బృందంతో. Tirumala కొండల్లో చెప్పక్కర్లేదు, ఎన్నెన్నో చరిత్ర గల తీర్థాలు ఆలయాలతో పాటు ఎన్నెన్నో ఉన్నాయి. గతంలో పూర్వంలో ఇక్కడ మునులు ఋషులు తపస్సు చేసిన జాగాలు, అక్కడే ఆనవాళ్ళు కానీ అంటే గోవులు తిరిగిన ప్రదేశాలు కానీ ఇక్కడ మనం లైవ్లో అయితే చూడొచ్చు. అదేవిధంగా గతంలో అంటే ఎక్కడెక్కడి నుంచో భక్తులు నడుచుకొని వచ్చి ఇటువంటి పుణ్యతీర్థాలంతా దర్శనం చేసుకొని నిద్ర చేసి స్వామివారిని జపించి వెళ్ళేవారు. ఇప్పుడు వచ్చేసి కాలంలో ఏంటంటే మొత్తము అంటే అవకాశం లేదు కాబట్టి భక్తులకు వచ్చేదానికి ఇక్కడ మొత్తం ఎక్కువగా అంటే డేంజరస్గా అంటే జంతువులు కావచ్చు, చెట్లు మొత్తం కమ్ముకోపోయేది ఆ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు చరిత్ర గల వాల్మీకి తీర్థంలో అయితే ఉన్నాము. అంటే కొండ పైన వచ్చేసి సీతమ్మధార తీర్థము. కాస్త దిగి కొండ దిగామంటే ఇక్కడ ఏంటంటే కొండల్లో నుంచి కానీ అద్భుతమైన తీర్థం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ 360 రోజులు తీర్థం అనేది కంటిన్యూగా వస్తుంటుంది. ఎంతో మహిమ అని చెప్పొచ్చు. ఇక్కడ ValmikiTheertham అయితే ఇప్పుడు చూద్దాం రండి.
ValmikiTheertham చూడండి, పురాతన చెట్టు వేర్లు ఈ కొండపైనే మొత్తం చెట్టు చూడండి, పురాతనమైన చెట్టు మొత్తం అల్లుకోపోయింది పై వరకు. చూడండి ఓడలు ఓడలుగా. Jai Balaji,
జై బాలాజీ,
జై బాలాజీ.
జై బాలాజీ, జై జై బాలాజీ, Jai Balaji స్వామి వారు Tirumala కొండల్లో అనేక తీర్థాలు గతంలో అంటే చిన్ననాటి నుంచి దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి జీవితం సైతం అంకితం చేసి ఇక్కడ తీర్థాలు ప్రతిసారి అంటే ప్రతి నెల వచ్చే పౌర్ణమికి ఈ తీర్థాల్లో వచ్చి పూజలు కావచ్చు, ఇక్కడే నిద్ర చేసి స్వామివారికి నైవేద్యం పెట్టి ఎవరైతే వస్తారో భక్తులు కానీ తన వెంట తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఆ పుణ్య కార్యక్రమంలో పాల్పంచుకునే విధంగా అయితే కార్యక్రమం నిరంతరము ఏంటంటే మేము కానీ చిన్ననాటి నుంచి చూస్తున్నాం Jai Balaji స్వామి వారిని.
జై బాలాజీ,
ఎన్నెన్నో అంటే చరిత్ర గల ఆలయాలు తీర్థాలు అయితే తిరగటం జరిగింది. ఇక్కడ స్వామివారికి శ్రీవారికి హారతి కార్యక్రమం అయితే ఇస్తున్నారు Jai Balaji స్వామి. Jai Balaji,
జై బాలాజీ,
జై బాలాజీ, జై
జై బాలాజీ,
జై జై బాలాజీ,
బాలాజీ,
గోవింద
గోవింద
గోవింద.
గోవింద
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో రుత్వా అత్యతిష్టదశాంగుళం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమాం అతో ధ్యాయాతస్య పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వ ఉదైత్ పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామత్ శాసనానశనే అభి.
జై బాలాజీ, గోవింద నారాయణ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
గోవింద, ఆపద ముక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద, శ్రీ
గోవింద గోవింద
జయ వాత గోవింద
శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద, Jai Balaji,
గోవింద.
జై Balaji,
Jai Balaji, జై జై
జయ జై బాలాజీ.
జై బాలాజీ.
బాలాజీ.
హారతి అందుకోండి. Jai Balaji,
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
జై. ఎన్నో కాలాల నుంచి చరిత్రలో ఎప్పటి నుంచో వస్తా ఉంది. ఇది అందరికీ మనందరికీ భగవంతుడి యొక్క అనుగ్రహం చేత ఈ పుణ్యతీర్థం దొరకటం మనకు అదృష్టం. ఇది ValmikiTheertham, పైన సీతమ్మ గృహ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ప్రతి ఒక్కరూ సంవత్సరంలో ఒకసారి ఈ పౌర్ణమి రోజులో స్నానం ఆచరించి భక్తి శ్రద్ధలతో భగవంతుని వేడుకొని భగవంతుని ఆశీస్సులు పొందాలని.
వత్సల
గోవింద
గోవింద
భాగవత ప్రియ
గోవింద
గోవింద
నందనందన
గోవింద
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద హరి గోకుల నందన వజ్రమకుటధర వరాహమూర్తి గోపీలోల దశరథ నందన దశముఖ మర్దన పక్షి వాహన పాండవ ప్రియ నందనందన గోవింద నవనీత చోర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. Jai Balaji, Jai Balaji, Jai Balaji, ValmikiTheertham ఎదురుగా ఆపోజిట్ లోయలో ఈ చెట్టు మార్గాన కొండలో దిగామంటే ముంతమాడికాయ చెట్టు అయితే చూడండి, ముంతమాడికాయలు చాలా బాగుంటాయి.
Jai Balaji, Jai Balaji, Jai Balaji.
ఈ శేషాచల ఫారెస్ట్లో, నిండు ఫారెస్ట్లో చాలా అంటే ఫ్రూట్స్ చెట్లుగానే ఉన్నాయి. అడవిలో అంటే రకరకాల జంతువులు ఉంటాయి కాబట్టి ఇవే చాలా వరకు తింటుంటాయేమో. అదేవిధంగా కింద చూసినట్టయితే ఫుల్ లోయ, ఇది మొత్తం లోయే, కొండలు లోయలు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మన భయ్య అయితే కోసారు చూడండి, చాలా బాగుండాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి కాయలు. ముంతమాడికాయ, అదేవిధంగా కింద గింజ, చాలా సైజు కానీ పెద్ద కాయలు. Tirumala శేషాచల ఫారెస్ట్లో అంటే ఎన్నో వనాలు ఉన్నాయి. మామిడి తోపు కానీ, టెంకాయ తోపు కానీ, ముంతమాడికాయ తోపు, చాలా అంటే చాలా రకాల తోపులు ఉన్నాయి. చిన్నప్పుడు తీయని జ్ఞాపకాలు, స్కూల్కి వెళ్ళేప్పుడు జ్ఞాపకాలు అయితే గుర్తొస్తున్నాయి. స్కూల్కి వెళ్ళే టైంలో Tirumala చుట్టుపక్కల తోపులో వెళ్ళేసి కోసుకునేది చింతకాయలు, మామిడికాయలు, జాంకాయలు, ముంతమాడికాయలు. మనం సీతమ్మ తీర్థం దగ్గర అయితే ఉన్నాము. కాస్త దిగామంటే లోయలో ValmikiTheertham ఫ్రంట్లో లోయలో వచ్చామంటే ఫుల్ సాహసం చేస్తూ ఆ కింద ఫుల్ డేంజర్ లోయ, పైన కొండ. కాస్త దిగాము. ఇక్కడ చూడండి చాలా కలర్ఫుల్గా ముంత మామిడికాయలు, పైన అయితే జీడిపప్పు ఉంటుంది, తీయేసామంటే సపరేట్ వస్తుంది, కాల్చి తినొచ్చు, బాగా టేస్ట్గా ఉంటుంది, హెల్తీ గానీ. ఆ Tirumala శేషాచల కొండల్లో ఎన్నో అద్భుతాలు. ఇవాళ పౌర్ణమి నాడు సీతమ్మధార తీర్థానికి అయితే Jai Balaji స్వామి బృందంతో కలిసి రావడం జరిగింది. సీతమ్మధార తీర్థం డౌన్లో వచ్చామంటే ValmikiTheertham కింద లోయ, ఇక్కడ వచ్చి చాలా చెట్లు అంటే పనసకాయ చెట్టు, ముంతమాడికాయ చెట్టు, జామ చెట్లు, చాలా చెట్లు గతంలో Jai Balaji స్వామి వారు శిష్యులు కానీ ఇక్కడ వచ్చేసి చెట్లు అయితే నాటడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ స్వామివారిని శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు కాబట్టి పుష్పాలు కానీ ఇటువంటి ఫలాలు కానీ ఇక్కడ స్వామివారికి పెట్టేదానికి ఇక్కడైతే గతంలో అయితే వేశారు. గతంలో భక్తులుగా అధిక సంఖ్యలో వచ్చేవారు. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. అదేవిధంగా పైన చూడండి జీడిపప్పు చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. చూద్దాం చూద్దాం అంటే ఎప్పుడెప్పుడు తిందామని అనిపిస్తుంది. మన దుర్గేష్ గారిని టేస్ట్ అయితే చూశాడు. ఎలా ఉంది బ్రో టేస్ట్?
చాలా చాలా సూపర్ గా ఉందండి,
చాలా బాగుంది. గోవింద గోవింద, Jai Jai Balaji,
Jai Balaji, Jai Balaji.